హాయ్.
మంచి స్మార్ట్ గా మార్చావు గడ్డం స్టైల్. ram charan గారి game changer trailer release అయింది కదా, ఎట్లా అనిపించింది బ్రో?
సూపర్ గా ఉంది.
ఉమ్,
నాలుగైదు క్యారెక్టర్లు కనబడుతున్నాయి. సో నలు దిక్కుల నార్త్ ఇండియా కూడా మళ్ళీ ఈసారి మొన్ననే పుష్పతో షేక్ అయిపోయింది, మూసుకొని కూర్చున్నాడు ఎక్కడ.
ఉమ్,
మళ్ళీ ఈ సినిమాతో game changer తో నలు దిక్కుల నార్త్ ఇండియా సరే ఎవడైనా సరే మూసుకొని హాయిగా పండుకోవాల్సిందే, బబ్బుకోవాల్సిందే. 2025 కూడా మన తెలుగు సినిమాదే, మన టాలీవుడ్దే అని చెప్పేసి game changer trailer తోటి అర్థం అయిపోయింది. సో ఇండియన్ బోర్డు, ఇండియన్ సినిమా అంటే హాలీవుడ్ బోర్డు పక్కన ఏదైనా కనపడాలంటే బాలీవుడ్ కాదు టాలీవుడ్ బోర్డే పడుతుంది. ట్రైలర్ లో కొన్ని కొన్ని గెటప్లు కనపడిన, ఒకటి లుక్ పోలీస్ క్యారెక్టర్ లో, అలాగే కలెక్టర్ క్యారెక్టర్ లో, అలాగే పొలిటీషియన్ గా.
ఉమ్,
సో కొన్ని బియ్యం సంచులు చూపిస్తున్నారు, అంటే ఆ మిల్లు లేదో.
ఉమ్,
సో రీసెంట్ గా వచ్చిన కొన్ని సన్నివేశాలు, ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న సన్నివేశాలు, పొలిటికల్ సంబంధించిన సన్నివేశాలు కూడా కనబడుతున్నాయి. అంటే బాబాయ్ క్యారెక్టర్ కూడా దించబోతున్నట్టు, అందుకనే లేట్ అయిందేమో, లేట్ అయినా లేటెస్ట్ వచ్చాడని అయితే ఈజీగా అర్థమవుతుంది. అలా కియారా ధోనితో romantic songs, melody songs, మా సాంగ్స్ మస్తు అనిపించేసినాయి.
ఉమ్.
అలాగే అంజలి గారితో సాంగ్ అయితే ఇప్పటివరకు మనకు కనపడలే. సో ఆమెకు సంబంధించి ఆ పొలిటికల్ గెటప్ లో ఉన్న హీరో అంటే ఫాదర్ క్యారెక్టర్ తో ఒక మంచి ఎమోషనల్ సాంగ్, లేదంటే బ్యాక్ డ్రాప్ లో వచ్చే ఆ హృదయానికి అతుకుపోయే సాంగ్ ఏదో రావచ్చు ఖచ్చితంగా. అంటే సినిమా మాత్రం సంక్రాంతిని మొదలు పెట్టేది game changer సినిమానే అనిపిస్తుంది. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఎంత లేట్ చేసినా సరే కొంచెం ఆశపడి మనమే లేట్ చేస్తాం లేదని తిట్టుకున్నాం, కానీ దిల్ రాజు కాక మంచి ట్రైలర్ ఇచ్చిన పండగ అయితే సంబరం 1 వీక్ ఉంటది సరే.
ట్రైలర్ లో సూపర్ షాట్స్ అంటే ఏం చెప్తారు బ్రో?
హెలికాప్టర్ షాట్స్, కత్తి పట్టుకొని తెచ్చేది, పోలీస్ క్యారెక్టర్ వస్తున్న నడుచుకుంటూ వస్తున్న గెట్ట ఆ వాకింగ్ స్టైల్, అలాగే పొలిటికల్ గా వస్తున్న ఆ వాకింగ్ స్టైల్, డైలాగ్స్ కూడా మస్తు అనిపించింది.
ఉమ్, ఉమ్.
అలాగే మన విలన్ క్యారెక్టర్
నువ్వు నువ్వు ఒక డైలాగ్ ఉంది కదా, ఐదు సంవత్సరం నువ్వు 5 సంవత్సరాలే సీఎం, నేను సచ్చేదాకా ఐఏఎస్ నేను.
సత్యదాకా ఐఏఎస్ అంటే మస్తు అనిపించింది.
అది ఎట్లా అనిపించింది?
ఎందుకంటే ఐఏఎస్ అనేవాడు సచ్చినా సచ్చినా ఒక మంచి పని చేసిన అనుకో గుర్తుంచుకుంటాడు. పొలిటికల్ గా ఒక మిస్టేక్ చేసినా తిట్టి తిట్టి అని వదిలేసి మర్చిపోతారు తర్వాతకి.
ఉమ్, ఓకే,
మంచి చేస్తేనే ఆ పొలిటీషియన్ గుర్తుంచుకుంటాడు.
అవును.
సో మంచి ట్రైలర్ పడ్డది, 4-5 క్యారెక్టర్ కనబడుతున్నాయి, mass masala, elevations, political drama, family drama, emotions అన్ని కల గలిపి కొట్టుకొస్తున్నాడు అనమాట సంక్రాంతికి.
పొలిటీషియన్స్ కి బాగా స్ట్రాంగ్ ఇచ్చినట్టున్నాడు కదా, ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది అంటారా?
ఖచ్చితంగా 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 బాబాయ్ తోటి చేయాల్సిన స్టోరీ ఏమో కొడుకు చేస్తున్నట్టున్నాడు. ఒక్కొక్కరిని కోమాలకు పంపించే ఛాన్సెస్ అయితే 100% కనబడుతున్నాయి.
మరి అయితే ఇప్పుడు బాబాయ్ పొలిటీషియన్ గా ఉన్నారు, ఆయనకి ఏమైనా చురకలు పడతాయంటారా?
తప్పు చేస్తే చుక్కలు పడతాయి కానీ మిస్టేక్లు చేసిన అనుకో వేసినా వేస్తారు. మరి ఆడ సినిమా పరంగానైనా పొలిటికల్ పరంగానైనా రియల్ గా పోవాలనుకుంటే బాబాయ్ కొడుకు తండ్రి అన్ని ఏముండవు.
ఉమ్, ఓకే.
దించుడు ఎవరికైనా సరే బాబాయ్ మంచి చేస్తాడు కాబట్టి ఆ మంచి సీన్లన్నీ ఇలా కనబడుతున్నాయి, నాకైతే అర్థమవుతుంది. సో బాబాయ్ నీకేమన్నా పడితే దాన్ని నువ్వు అరే నేను చేసే పొరపాటుని నాకు నా కొడుకు చూపిస్తున్నాడేమనుకో, మంచి చేయి, మంచి చేసుకుంటున్నా. మెగాళ్ళు అంటే మెగా అల్లు మొగాళ్ళు మొగాళ్ళు ఇండస్ట్రీలో మెగా
ఇది సంక్రాంతి సినిమా అని అనిపించిందా ఫైనల్ గా ట్రైలర్ చూసిన తర్వాత?
ఖచ్చితంగా. ఎందుకంటే అన్ని కనబడుతున్నాయి.
ఉమ్,
మాస్ క్యారెక్టర్ కనబడుతుంది, పోలీస్ క్యారెక్టర్ కనబడుతుంది, చట్టాన్ని న్యాయాన్ని ధర్మాన్ని రక్షించే కలెక్టర్, పోలీసు, ఒక యువకుడుగా అతను చేయాల్సిన అంటే సమాజానికి సేవ ఉంటుంది, అది కూడా ఆ యువకుల్లో కనబడుతుంది.
ఉమ్.
పొలిటీషియన్ గా అన్ని క్యారెక్టర్లు కనబడుతున్నాయి. సో ఖచ్చితంగా ఫ్యామిలీ ఎలివేషన్స్ ఉన్నాయి, పొలిటికల్ డ్రామా ఉంది కాబట్టి పోలీసుగా కూడా ఉన్నాడు కాబట్టి, యువకుడిగా కూడా న్యాయం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా వండర్ఫుల్ మూవీ పడ్డది. ట్రైలర్ చూసిన తర్వాత సినిమా కోసం ఎంత మంది ఎలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారో ఆలోచించుకుంటే మన మైండ్ బ్లాక్ ఎలా ఉంది. So wonderful trailer, wonderful movie రాబోతుందని అర్థమైంది మనకి.
Okay bro.